సర్వమంగళ మాంగళ్య శివి సర్వార్థ సాధికే శరణి త్రైంబకే దేవి నారాయణే నమోస్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు వారి యొక్క మాస ఫలితాలు ఈ వారికి ఈ రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో అనుకూలంగా చాలా గ్రహాలు సంచరిస్తున్నాయి శుభలితాలను అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇందులో ప్రధానంగా జన్మరాశ్రాధిపతి అయినటువంటి భగవానుడు ఫిబ్రవరి నెల పదమూడు వరకు భావంలో మకర రాశిలోనే ఆయన సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు ఏదైనా కోర్టు సంబంధించినటువంటి విషయాల్లో మీరు విజయాలు రావడానికి అవకాశం ఉంటుంది రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు కానీ రాజకీయాల్లో రాణించేటువంటి పరిస్థితి కానీ నూతన పదవులు కానీ వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది తండ్రి గారి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతినటువంటి ఈ కుజుడు లాభములు మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల సింహరాశి వారికి కుటుంబపరమైనటువంటి అవసరాలకి భూములు కొనుగోలు చేయడం కానీ భూములు అమ్మకాలు చేయడం వల్ల మంచి లాభాలు అందుకుంటారు కుటుంబం కోసం వాహనాలు కొనుగోలు చేసినా వాహనాలు అమ్మినా తద్వారా కూడా మంచి ఫలితాలను పొందగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభసాటి ప్రయాణాలు చేసి మంచి ఫలితాలను అందుకోగలుగుతారు ఈ రకంగా ఈ సింహరాశి వారికి కుజుడు పదకొండవ భావంలో మీకు మంచి ఫలితాలను ఇస్తూ ధైర్యాన్ని మీ కష్టానికి తగిన ఫలితాన్ని అందించే వాతావరణం కనిపిస్తుంది ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెల అంతా కూడా సష్టమభ భావం అయినటువంటి మకర రాశిలోను భావనటువంటి అనేటువంటి కుంభరాశిలోను సంచారం కొనసాగించడం వల్ల సింహరాశి వారికి వ్యాపార అభివృద్ధి బాగుంటుంది ఆర్థికాభివృద్ధి బాగుంటుంది పోటీ ప్రపంచంలో విజయాలను పొందగలుగుతారు మీ కుటుంబానికి అవసరమైన నూతన వస్తువులు కొనుగోలు చేసి ఆనందిస్తారు సినిమా రంగంలో పనిచేసే వారికి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా నటులకి దళారీ వ్యవస్థలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు రావడానికి కమిషన్ రావడానికి అవకాశం కనిపిస్తుంది షేర్ మార్కెట్లో పనిచేసేవారు విపరీతమైనటువంటి సౌఫలితాలను పొందగలుగుతారు తృతీయ దశమాది పదైనటువంటి శుక్రుడు అష్టమ అష్టమభావములో అనగా మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో మీరు సంతోషంగా కాలం గడుపుతారు విందు వినోదాల్లో పాల్గొంటారు ఉన్నటువంటి ఆదాయాన్ని కానీ అవకాశాలు కానీ అందుకోగలుగుతారు స్త్రీజన సహకారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేసే వారికి పదోన్నతలు రావడానికి అవకాశం ఉంటుంది పరీక్షల్లో ఉత్తీర్ణతను పొందడానికి అవకాశం ఉంటుంది వీరు చేసేటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు ఆ రకంగా మంచి అభినందనలు అందుకోగలుగుతారు అధికారుల నుంచి మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ సింహరాశి వారికి రవి భగవానుడు కుజుడు బుధుడు శుక్రుడు నాలుగు గ్రహాలు శుభ అందిస్తూ ఎక్కువ లాభాలని అవకాశాలని అందిస్తున్నాయి అలాగే సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో గురువు శని భగవానుడు రాహువు కేతువు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా కూడా సంచరిస్తూ మిశ్ర ఫలితాలను అందించేటువంటి వాతావరణం ఉంది ఇందులో ప్రధానంగా పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా దశమభావంలో వక్రాన్ని తొలగించుకుని వృషభ రాశులలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని సందర్భాల్లో మీరు ఇష్టంగా చేసే కొన్ని కార్యక్రమాలు కలిసి రాకపోతాయి సంతానం విషయంలో కాస్త ప్రతికూల ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎంత కష్టపడినా తగినంత గుర్తింపు లేకపోతుంది మీ శ్రమకు పని భారానికి మంచి ఫలితాలు లేకుండా పోతుంది ఆ రకంగా పని భారము శ్రమ అధికమవుతుంది విద్యారంగంలో పనిచేసే వారికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది సమాజంలో తగినంత గుర్తింపును పొందలేకపోతారు సప్తమ సప్తమాధిపతి శని శని సప్తమ సప్తమభావంలో అనగా కుంభరాశుల సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వాములతో కానీ ఇతర వ్యాపార భాగస్వాములతో కానీ జనాలతో కానీ మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వానికి కొన్ని కట్టాల్సినటువంటి పన్నులు సకాలంలో కట్టకుండా ఇబ్బందులు కొన్ని తెచ్చుకున్న వారు అవుతారు తోటి పనివారి నుంచి కూడా పూర్తి సహకారాన్ని కొన్ని సందర్భాల్లో పొందలేకపోతారు ఇక అష్టమ భావంలో మీనరాశులో రాహు సంచారం మీకు అత్యాసతో చేసే కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి దురాశ స్నేహం మీకు ఇబ్బందికరంగా మారుతుంది అనవసరంగా మీరు కొన్ని పనులు కొన్ని పనులు మీరు నిర్వర్తించి అవమానాలు పాలయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాగే ద్వితీయ భావంలో కన్యా రాశిలో కేతు సంచారం కొనసాగుతోంది ఈ సింహరాశి వారికి ద్వితీయములో కన్యాశిలో ఉన్నటువంటి కేతువు కుటుంబపరమైనటువంటి నిరాశని ఆర్థికపరమైనటువంటి సందర్భాల్లో స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో నిరాశని మీ మాటలు ఎదుటివారికి అపార్థాన్ని కలిగించే విధంగా కొన్ని నిరాశలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో తప్పనిసరిగా ఈ సింహరాశి వారు గురువుకి శనికి రాహువుకి కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం మనకు కనిపిస్తుంది ఇందులో ప్రధానంగా ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి గణపతికి గరిక మాలను సమర్పించండి అలాగే ద్వితీయంలో ఉన్నటువంటి కేతువుతో పాటు మీకు అష్టమ రాహు సంచారం కూడా కొనసాగుతుంది కనుక దేవిని దర్శించి నమస్కరించుకోండి లేకపోతే ఈ కేతు రాహు దోషం నుంచి అనగా దోషం నుంచి శ్రీ శ్రీకాళహస్తిశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రావుకేతు పూజలు నిర్వర్తించుకుని ఈ దోషం నుంచి బయటపడండి విజయాలను పొందగలుగుతారు మీ కుటుంబానికి అవసరమైన నూతన వస్తువులు కొనుగోలు చేసి ఆనందిస్తారు సినిమా రంగంలో పనిచేసే వారికి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా నటులకి దళారీ వ్యవస్థలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు రావడానికి కమిషన్ రావడానికి అవకాశం కనిపిస్తుంది షేర్ మార్కెట్లో పనిచేసేవారు విపరీతమైనటువంటి సుఫలితాలను పొందగలుగుతారు తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు భావములో అనగా మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో మీరు సంతోషంగా కాలం గడుపుతారు విందు వినోదాల్లో పాల్గొంటారు ఆకస్మిక ఉన్నటువంటి ఆదాయాన్ని కానీ అవకాశాలు కానీ అందుకోగలుగుతారు స్త్రీజన సహకారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేసే వారికి పదోన్నతలు రావడానికి అవకాశం ఉంటుంది పరీక్షల్లో ఉత్తీర్ణతను పొందడానికి అవకాశం ఉంటుంది వీరు చేసేటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు ఆ రకంగా మంచి అభినందనలు అందుకోగలుగుతారు అధికారుల నుంచి మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ సింహరాశి వారికి రవి భగవానుడు కుజుడు బుధుడు శుక్రుడు నాలుగు గ్రహాలు శుభ్రతలను అందిస్తూ ఎక్కువ లాభాలని అవకాశాలని అందిస్తున్నాయి అలాగే సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో గురువు శని భగవానుడు రాహువు కేతువు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా కూడా సంచరిస్తూ మిశ్ర ఫలితాలను అందించేటువంటి వాతావరణం ఉంది ఇందులో ప్రధానంగా పంచమ అష్టమాధిపతి అనేటువంటి గురువు ఈ నెలంతా కూడా దశమభావంలో వక్రాన్ని తొలగించుకుని వృషభ రాశుల సంచారం కొనసాగించడం వల్ల కొన్ని సందర్భాల్లో మీరు ఇష్టంగా చేసే కొన్ని కార్యక్రమాలు కలిసి రాకపోతాయి సంతానం విషయంలో కాస్త ప్రతికూల ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎంత కష్టపడినా తగినంత గుర్తింపు లేకపోతుంది మీ శ్రమకు పని భారానికి మంచి ఫలితాలు లేకుండా పోతుంది ఆ రకంగా పని భారము శ్రమ అధికమవుతుంది విద్యారంగంలో పనిచేసే వారికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది సమాజంలో తగినంత గుర్తింపును పొందలేకపోతారు సప్తమ సప్తమాధిపతినటువంటి శని భగవానుడు సప్తమ సప్తమభావంలో అనగా కుంభరాశులో సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వామితో కానీ ఇతర వ్యా వ్యాపార భాగస్వాములతో కానీ జనాలతో కానీ మనస్పదలు రావడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వానికి కొన్ని కట్టాల్సినటువంటి పన్నులు సకాలంలో కట్టకుండా ఇబ్బందులు కొన్ని తెచ్చుకున్న వారు అవుతారు తోటి పని వారి నుంచి కూడా పూర్తి సహకారాన్ని కొన్ని సందర్భాల్లో పొందలేకపోతారు ఇక అష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం మీకు అత్యాసతో చేసే కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి దురాశ పనుల స్నేహం మీకు ఇబ్బందికరంగా మారుతుంది అనవసరంగా మీరు కొన్ని పనులు కొన్ని పనులు మీరు నిర్వర్తించి అవమానాలు పాలయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాగే ద్వితీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతోంది ఈ సింహరాశి వారికి ద్వితీయములో కన్యాశిలో ఉన్నటువంటి కేతువు కుటుంబపరమైనటువంటి నిరాశని ఆర్థికపరమైనటువంటి సందర్భాల్లో స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో నిరాశని మీ మాటలు ఎదుటివారికి అపార్థాన్ని కలిగించే విధంగా కొన్ని నిరాశలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో తప్పనిసరిగా ఈ సింహరాశి వారు గురువుకి శనికి రాహువుకి కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం మనకు కనిపిస్తుంది ఇందులో ప్రధానంగా ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి గణపతికి గరికమాలను సమర్పించండి అలాగే ద్వితీయంలో ఉన్నటువంటి కేతువుతో పాటు మీకు అష్టమ రాహు సంచారం కూడా కొనసాగుతుంది కనుక కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోండి లేకపోతే ఈ కేతు రాహు దోషం నుంచి అనగా దోషం నుంచి బయటపడ్డానికి శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకొని ఈ దోషం నుంచి బయటపడండి ఇక సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి ప్రతి శనివారము ఆంజనేయ స్వామిని దర్శించి స్వామివారికి తమలపాకుల పూజ నిర్వర్తించండి సుందరకాండ పారాయణం చేయండి ఇక దశమభావంలో గురు సంచారం మీకు ఇబ్బందికరంగా మారుతోంది కనుక దత్తాత్రేయ స్వామివారిని దర్శించి స్వామివారికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించి గురుచరిత్రను పారాయణం చేసి కొన్ని శనగలను గురువారం రోజు గురువులకు కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు నమస్కారం